మంచి సంస్కారవంతుడుగా ఒక వ్యక్తి తయారవ్వాలి అంటే సెల్ఫ్గా ఆ వ్యక్తి యొక్క పాత్ర ఎంత ఉంటుంది, సమాజం యొక్క పాత్ర ఎంత ఉంటుంది, తల్లిదండ్రుల యొక్క పాత్ర ఎంత ఉంటుంది, గురువుల పాత్ర ఎంత ఉంటుంది? ఒక మంచి సంస్కారవంతుడిగా తయారవ్వడానికి సమాజము, గురువులు, కుటుంబము ఇవన్నీ ఎలా తోడ్పడాలి?
చక్కటి ప్రశ్న అడిగారు. తల్లిదండ్రులది పెద్ద పాత్ర అండి అందరికన్నా. ఎందుకంటే మొక్కై వంగనిది మానై వ్రంగున అని మనకి సామెత ఉంది కదా. వాళ్ళు లేత వయసులో ఉన్నప్పుడే, లేత ప్రాయంలో ఉన్నప్పుడే ఆ తల్లి దగ్గర నుంచి, తల్లి ఒడి ప్రథమ బడి అని మనం చదువుతాం. తన ఒడిలో ఉన్నప్పుడే బిడ్డ ఆమె ఏదైతే సంస్కారం ఇస్తుందో ఆ సంస్కారం బిడ్డకి జీవితాంతం ఉండిపోతుంది. సో కాబట్టి ఆ ప్రాథమిక దశలో ఏదైతే విద్య సంస్కారం అందాలో ఆ సంస్కారం కూడా అందట్లేదు. ఎందుకంటే ఇవాళ మహిళలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, పిల్లల మీద అంటే వాళ్ళకి అంత సమయం ఉండట్లేదు పిల్లలకి ఇవ్వడానికి కూడా. అంత దీర్ఘకాలిక లీవ్ అంటే సెలవు తీసుకోవడానికి కూడా ఒక అవకాశం ఉండదు కదా. కాబట్టి ముందు తల్లి యొక్క ప్రేమ, తల్లి ద్వారా రావాల్సిన సంస్కారాన్ని వాళ్ళు పొందలేకపోతున్నారు. అది ముఖ్యంగా చాలా ముఖ్యం. కొంత సాక్రిఫైస్ చేయాలి తల్లి. ఆ తల్లి ఆ విధంగా బిడ్డల కోసం ఆ త్యాగం చేయడానికి మిగతా కుటుంబం అంతా ఆమెకు సహకరించాలి. ముఖ్యంగా భర్త, తర్వాత తల్లిదండ్రులు, అత్తమామలు ఆ సహకరించి, అమ్మ పర్వాలేదు నువ్వు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, కొన్ని రోజులు ఆ బిడ్డ మీద దృష్టి పెట్టు, బిడ్డకి ఆ సంస్కారాన్ని నువ్వు ప్రథమ గురువు కాబట్టి ఆ విధంగా నువ్వు కుటుంబం మొత్తానికి సహాయం చేస్తున్నావు వాళ్ళు ఎప్పుడైతే ఆ ఆశ్వాసన ఇస్తారో అప్పుడు తల్లి ఆ కాస్త త్యాగం చేయగలుగుతుంది బిడ్డ కోసం. ఎందుకంటే ప్రాథమిక దశలో అది చాలా ముఖ్యం ఆ సంస్కారం తల్లి ద్వారా రావటం. ఆ తర్వాత ఇక స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రాథమిక విద్యను అభ్యసించేటప్పుడు సంస్కారం ఇవ్వటం కొంచెం తేలిక అవుతుంది. కనీసం పదమూడు పద్నాలుగు సంవత్సరాలు వచ్చిన తర్వాత మనం వాళ్ళకి సంస్కారాన్ని అందించాలంటే కష్టం. ముఖ్యంగా విద్యను అభ్యసించేటప్పుడు అంటే పాఠశాలలో ఉన్నప్పుడే, అందులో ప్రాథమిక విద్యను అభ్యసించేటప్పుడే మనం గొప్పవాళ్ళ జీవితాలని జీవితాలను వాళ్ళకి చూపిస్తే, గొప్పవాళ్ళ జీవిత చరిత్రను వాళ్ళతో చదివింపు చేయగలిగితే ఆ ఆ లేత మనస్సులో ఆ ముద్రలు అనేటువంటి ఏర్పడతాయి. ఆ సంస్కారం పాదుకుంటుంది గట్టిగా. ఆ సంస్కారం పాదుకొని, ఇదిగో ఈయన నాకు ఆదర్శం, ఈయన చూపినటువంటి మార్గంలో నేను నడుస్తాను, ఈయన అడుగుజాడలను నేను అనుసరిస్తాను అని చెప్పి వాళ్ళకు ఒక అప్పుడే ఒక లేత మనస్సులో ఒక సంకల్పం పడుతుంది. కాబట్టి తర్వాత వచ్చేటువంటి ప్రలోభాలు, ఆకర్షణలు నిలదొక్కుకోగలుగుతారు. తల్లి ఒడి నుంచి తర్వాత ప్రాథమిక విద్యను అభ్యసించేటప్పుడు సంస్కారం రాకపోతే మళ్ళీ తర్వాత సంస్కారం ఇవ్వడం సమాజానికి చాలా కష్టం అవుతుంది మన కాలేజీల ద్వారా. మనకి ఇంకా మన సమాజంలో ఇంకొకటి అంటే దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఆ సంస్కార అవసరాన్ని ఇంకా అంటే పాలసీ మేకర్స్, విధాన నిర్ణాయకులు వాళ్ళు ఇంకా గుర్తించినట్లు లేదు. వాళ్ళ ఉద్దేశంలో చదువు అంటే కేవలము ఉపాధిని కల్పించేదే చదువు, ఉపాధి కోసమే చదువు అనేటువంటి భావన ఒకటి ఏర్పడింది.
సా విద్యాయా విముక్తయే మన సంస్కృతిలో ఉంది. ఏదైతే మనం ముక్తి వైపుకి తీసుకెళ్తుందో, భగవంతుడి వైపుకి తీసుకెళ్తుందో అది విద్య. రామకృష్ణ పరమహంసుల వారు ఆయన స్కూల్కి వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే, అంటే ఈ అరటిపళ్ళు బియ్యం మూట కొట్టుకున్నటువంటి విద్య విద్య కాదు, నాకు వద్దు అన్నారు ఆయన. దానివల్ల నాకు సమయం వృధా అవుతుంది తప్ప జీవన జన్మ సాఫల్యం కలగదని చెప్పేసి ఆయన స్కూల్కి వెళ్ళలేదు. సో ఆ విధంగా చదువు యొక్క ప్రయోజనాన్ని ముందు మనం నిర్వచించాలి. ఏం అందించాలి చదువు అనుకున్నప్పుడు ముఖ్యంగా చదువు ద్వారా వ్యక్తిత్వం సౌశీల్యం మెరుగుపడాలి. వివేకానంద స్వామీజీ అదే అంటారు ఆయన. క్యారెక్టర్ అంటే వ్యక్తిత్వాన్ని వికసింపజేసుకోవడానికి ఆ చదువు దోహదపడాలి, కేవలం ఉపాధి కోసం చదువు కాదు అని అన్న భావన కలిగి ఉత్తమమైనటువంటి సంస్కారాలని, ఉత్తమమైనటువంటి ఆదర్శాలని, గొప్ప వ్యక్తుల జీవితాల్ని మనం గనక వాళ్ళ ముందు నిలపగలిగితే, వాళ్ళు ప్రాథమిక విద్యను అభ్యసించేటప్పుడే మనం గొప్ప వ్యక్తులను తయారు చేయగలుగుతాం. గొప్ప వ్యక్తులు ఉన్నటువంటి సమాజమే గొప్ప సమాజం, గొప్ప దేశంగా మారుతుంది.
అయితే స్వామీజీ, ఇప్పుడు పుట్టిన తర్వాత మీరు సంస్కారాల గురించి చెప్పారు. మన పూర్వీకులు ఎంతోమంది గర్భ సంస్కార క్రియలు అని ఎన్నో పెట్టారు. ఈ గర్భంలో ఉన్నప్పుడు కూడా ఒక స్త్రీ ఎన్నో సంస్కారాల్ని నేర్పగలదు అని మన శాస్త్రంలో ఉంది. అది ఎంతవరకు నిజం?
అది నూరు శాతం వాస్తవం అండి. నిజానికి ఇప్పుడు ఇవాళ పేరెంటింగ్ అంటే బిడ్డ పుట్టిన తర్వాత అంటే మూడు నాలుగు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఏ స్కూల్లో వేయాలి, అక్కడ నుంచి పేరెంటింగ్ మొదలవుతుందని అనుకుంటున్నారు. నిజానికి పేరెంటింగ్ అనేటువంటిది తల్లి గర్భంలో శిశువు ఉన్నప్పుడు, లేక ఇంకా నిజంగా అంటే కన్సీవ్ కాకముందు నుంచే పేరెంట్స్ వాళ్ళని మానసికంగా, ఎమోషనల్, భావోద్వేగపరంగా తయారు చేసుకోవాలి. అంటే ఒక కొత్త జీవితాన్ని ప్రపంచంలోకి ఆహ్వానించేటప్పుడు వాళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళ మనస్సుని తీర్చిదిద్దుకొని, అంటే భావోద్వేగపరంగా వాళ్ళు ఎప్పుడైతే స్థిరంగా ఉంటారో, నిశ్చలంగా ఉంటారో, పవిత్రంగా ఉంటారో, ఆ పవిత్ర సంకల్పం ద్వారా బిడ్డని ప్రపంచంలోకి పరిచయం చేయాలి. ఆ రకరకాల కారణాల ద్వారా అది జరగట్లేదు. సరే, కనీసం అది జరగనప్పుడు ఇక్కడ తల్లి గర్భంలో శిశువు వచ్చిన తర్వాత ఆ తల్లి ఎలాంటి సంస్కారం స్వీకరించాలి, ఏమి చదవాలి, ఏమి చూడాలి, ఏమి వినాలి, ఏమి వినకూడదు, ఏమి చూడకూడదు, అవంతా మన శాస్త్రం చెప్పింది. ఆ ధార్మికమైనటువంటి విషయాల మీదనే కనుక మనసు పెడితే బిడ్డకి ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువు చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఇప్పుడు మనకు అల్ట్రాసౌండ్ వచ్చిన తర్వాత శిశువు తల్లి గర్భంలో చాలా అలర్ట్గా ఉంటుంది. తల్లి యొక్క ఆలోచనలు, తల్లి యొక్క భావోద్వేగాలన్నింటినీ కూడా అది గ్రహిస్తుందని చెప్పారు. మనకు గొప్ప గొప్ప ఉదాహరణలు ఉన్నాయి. మొన్నటిదాకా జన్యువుల ద్వారా తల్లిదండ్రుల యొక్క లక్షణాలు బిడ్డలకి సంక్రమిస్తాయని అనుకునేవారు. ఇప్పుడు వాడు పదిహేను నుంచి ఇరవై శాతం మాత్రమే జన్యువుల ద్వారా సంక్రమిస్తుంది, ఎనభై శాతం ఎన్విరాన్మెంట్. అంటే ఆ తల్లి ఏం చేసింది అప్పుడు అదే ఆ బిడ్డను అంతగా ప్రభావితం చేస్తుందని ఇప్పుడు మన పరిశోధనల వల్ల తేలింది. పాశ్చాత్యులు అంటే మన మన ఋషులు మునులు ఏదైతే చెప్పారో దాన్ని ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో ఈ ఈ మనకి అల్ట్రాసౌండ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ తెలుసుకున్నారు.
మనకి ప్రహ్లాదుడు ఉదాహరణ ఉంది. ప్రహ్లాదుడు తల్లి తండ్రి ఇద్దరు కూడా రాక్షసులు, రాక్షస స్త్రీ. వాళ్ళకి ఎంతమంది పిల్లలు పుట్టినా అందరూ కూడా రాక్షసులే పుట్టాలి జీన్స్ పరంగా చెప్పాలనుకుంటే, అందుకే వాళ్ళ జన్యువులో రాక్షసత్వం ఉంది కాబట్టి. కానీ అక్కడ ఒక పరమ భాగవతోత్తముడు పుట్టాడు, భగవంతుడి యొక్క మహాభక్తుడు పుట్టాడు. అంటే వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే, తల్లి ఆమె అంటే గర్భంలో, లీలావతి గర్భంలో ప్రహ్లాదుడు ఉన్నప్పుడు ఆమె నారద మహర్షి ఆశ్రమంలో ఉంది. నారద మహర్షి ఆమెకి భాగవత కథలు వినిపించారు, భగవంతుడికి సంబంధించిన కథనాలు చెప్పారు. చెప్పబట్టి ఆ శిశువు ఆ పూర్తి వాటిని గ్రహించి పరమ భాగవతోత్తముడుగా ప్రహ్లాదుడు తయారయ్యాడు. అది అంటే జీన్స్ కాదు, ఆ సంస్కారం అనేటువంటిది గర్భస్థ దశలో ఉన్నప్పటి నుంచే ఆ బిడ్డకి మనం సంస్కారం ఇవ్వాలి అని తెలుసుకొని భారతీయ అంటే కాబోతున్నటువంటి మాతృమూర్తులు వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఏం చేస్తున్నాం, ఏం చూడొచ్చు, ఏం చూడకూడదు, అంటే ఈ హింసతో కూడుకున్నటువంటివి, అధిక శబ్దాలతో కూడుకున్నటువంటి వాటి అవన్నిటికీ దూరంగా ఉండి కాస్త ధార్మిక గ్రంథాలను చదువుతూ ధ్యానము, జపము, భగవన్ నామ జపం చేస్తూ కొంత పరోపకారం చేస్తూ చేస్తే మహాత్ముడైనటువంటి బిడ్డ పుడతాడు. ఆ బిడ్డ ద్వారా మీకు ఆనందం కలుగుతుంది, తర్వాత సమాజం, దేశం కూడా ఉద్ధరింపబడుతుంది. అది చాలా పెద్ద గొప్ప జ్ఞానం అండి. ఇది ఒక అద్భుతమైనటువంటి సైన్సు. ఆ సైన్స్ ఇప్పుడు తెలియకుండా, అంటే ఎప్పటి నుంచో మన సంస్కృతిలో ఉంది, కానీ మన జీవితాలు తీరుబడి లేని జీవితాలు అయిపోయేసరికి, ఉరుకులు పరుగుల జీవితం అయిపోయేసరికి, ఇప్పుడు మొన్న ఒక అమ్మాయి అడిగింది నన్ను, మా మా ఆర్యజనని టీంలో మెంబరు. కాకపోతే ఇప్పుడు మహిళలకి ఏంటవుతుందంటే స్వామి స్వామీజీ సమస్య, ఒక పక్కన ఉద్యోగం చేయాలి, ఇటు పక్కన తల్లిగా తమ బాధ్యత నిర్వహించాలి. వాళ్ళు ఏంటంటే ఇటు ఉద్యోగం నష్టపోతున్నాం కదా, నేను జీతం నష్టపోతున్నాను, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు బ్రేక్ తీసుకుంటే దేనికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలన్న దాని మీద సందిగ్ధం ఉంది, అందుకే నిర్ణయించుకోలేకపోతున్నాం అంటే. ఇది అందుకనే ఇందాక నేను చెప్పినట్లు కుటుంబం మొత్తం సహకరించాలి ఆ తల్లి తల్లి కాబోతున్నటువంటి మహిళకి. అది లేకపోతే ఆమె చేయలేదు, కుటుంబం కోసం కదా అది చేస్తుందామా. అక్కడ ఏం చేయాలంటే వాళ్ళు అంటే ఉద్యోగం తర్వాత మనం చేయొచ్చు, డబ్బులు మనం తర్వాత సంపాదించుకోవచ్చు. ఇప్పుడు మనం చూడండి, గత పది సంవత్సరాల్లో ఆటిజంతో పుడుతున్నటువంటి బిడ్డల సంఖ్య చాలా పెరిగింది. ఎందుకు పెరిగిందంటే తల్లి ఒత్తిడితో కూడుకున్నటువంటి జీవితాన్ని గడుపుతుంది కాబట్టి ఆ ఆ తల్లి మనసులో ఉన్నటువంటి ఒత్తిడి ఆ బిడ్డ మీద పడుతుంది, ఆ శిశువు లోపల నలిగిపోతుంది. కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా ఆనందంగా ఉండాల్సిన అవసరం. న్యూట్రిషియస్ ఫుడ్, మంచి ఆహారం తీసుకోవడమే కాకుండా మానసికంగా సకారాత్మకమైన భావాలతో మనసును నింపుకోవాలి. ధార్మికమైన ధార్మికమైనటువంటి భగవంతుడికి సంబంధించినటువంటి తత్వచింతనకి సంబంధించిన విషయాలతో నింపుకోవాలి. భావోద్వేగాలు కూడా ఎప్పుడు సకారాత్మకంగా ఉండాలి. అసూయ కానీ, ఈర్ష్య కానీ, కోపం కానీ ఉండకూడదు. ప్రేమ, ఔదార్యము, జాలి, అనుకంప ఇలాంటి సకారాత్మకమైన భావోద్వేగాలే ఆ తల్లి కనుక మనసులో నింపుకుంటే అది బిడ్డకు సంక్రమిస్తాయి. ఆ తొమ్మిది నెలలు మీరు చేసిన తపస్సు వలన తర్వాత జీవితాంతం మీకు పేరెంటింగ్ అవసరం ఉండదు. ఇంకా మీ బిడ్డ పుట్టుకతోనే గొప్పవాడుగా మహాత్ముడిగా పుట్టాడు. అలా కాకుండా అక్కడ వదిలేసి అక్కడ మర్చిపోయి తర్వాత మూడు నాలుగు సంవత్సరాలు వచ్చిన తర్వాత మంచి స్కూల్లో పెట్టాలి అని చెప్పి బాగా డబ్బులు సంపాదించాలి, లేకపోతే మంచి కాలేజీ చదివించాలి, ఏం అవసరం లేదు. చక్కగా పుడితే కనుక మహాత్ముడిగా పుడితే కాలేజీ స్కూల్ ద్వారా ఎలాంటి విద్య వస్తుందో మనకు తెలుసు. అందుకని వివేకానంద స్వామీజీ పుట్టుకలోనే దైవ లక్షణాలతోనో లేకపోతే అసుర లక్షణాలతో మనిషి పుడతారంటాడు స్వామీజీ. దైవీ సంపత్ విమోక్షాయ నిబంధాయ ఆసురి మత భగవంతుడు మనకు భగవద్గీతలో చెప్తాడు, మా శుచ సంపదం దైవీం అభిజాతోసి పాండవ. అర్జునుడు చెప్తూ నువ్వు సత్వగుణంతో పుట్టావయ్యా, దైవీ సంపత్తితో పుట్టావంటాడు. సో ఆ విధంగా దైవీ సంపత్తితో కనుక వీళ్ళు బిడ్డలను తెచ్చుకుంటే, కుంతీదేవి అక్కడ ప్రార్థన చేసి కన్నది కాబట్టి వాళ్ళంత మహాత్ములయ్యారు పాండవులు.
గాంధారి అవి చేయలేకపోయింది, ఆమె అసూయ జనించింది కాబట్టి దుర్యోధనుడు అట్లాంటి చెడ్డవాడు పుట్టాడు. ఆమె కూడా మహాపతివ్రత, గొప్ప స్త్రీ, గొప్ప మహిళ. కానీ ఆమెలో అలర్ట్నెస్ లేదు, she was not aware, అన్కాన్షియస్గా. అంటే తనకి ఇప్పుడు ఆ అసూయ వస్తే అది బిడ్డల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, వాళ్ళు ఎలా ప్రభావితం అవుతారు అన్నటువంటి దానికి స్పష్టత లేకపోవడం వల్ల ఆమె చాలా మూల్యాన్ని చెల్లించాల్సి వచ్చింది. తర్వాత ఎంతవరకు అంటే కృష్ణ భగవానుడు దుర్యోధనుడు మార్చలేకపోయాడు. అంటే భగవంతుడు ఏం చెప్తున్నాడు మనకి మహాభారత కథ ద్వారా అంటే, పుట్టడం అలా పుడితే ఎలా ఆ సంస్కారం అంటే ప్రీనాటల్ ఇన్ఫ్లుయెన్స్, తల్లి గర్భంలోంచి ఆ సంస్కారం అలా వచ్చేస్తే ఆ సంస్కారం నేను కూడా తొలగించలేను. కనీసం ఐదు ఊళ్ళన్నా ఇవ్వమన్నాడు కదా వాళ్ళు, నీ కజిన్స్, నీ సోదరులు ఇచ్చి నువ్వు యుద్ధాన్ని నివారించమని. చివరికి గాంధారి అంటుంది కృష్ణుడితో, నువ్వు యుద్ధాన్ని నివారించగలిగే కానీ నువ్వు సహ నువ్వు అంత ప్రయత్నం చేయలేదు, పూర్తి ప్రయత్నం చేయలేదు అంటే. మనందరికీ తెలుసు భగవంతుడు ప్రయత్నం చేశాడా లేదా, పూర్తి ప్రయత్నం చేశాడు కదా ఆయన. బతిమేలాడు ముందు దుర్యోధనుడిని రాయబారం చెప్పినప్పుడు, తర్వాత ఐదు ఊళ్ళు ఇవ్వు నాయన అన్నాడు. అర్ధరాజ్యం ఇవ్వలేకపోతే, సగం భాగం ఇవ్వలేకపోతే బతిమాలాడు లేదా, ఆయన ప్రయత్నం అయితే ఆయన చేశాడు కదా, కాలేదు ప్రయత్నం, యుద్ధం జరిగింది, అనివార్యమైంది. అంటే ఈ ప్రీనాటల్ ఇన్ఫ్లుయెన్స్, తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి వచ్చినటువంటి సంస్కారాలను తర్వాత తొలగించడం చాలా కష్టము. ఆ ప్రకృతి అనేటువంటిది, ఆ ప్రవృత్తి అనేటువంటిది, స్వభావం అనేటువంటిది ఏర్పడిపోయింది. మనం ఐదు నుంచి పది శాతం ఆ వ్యక్తి యొక్క సౌశీల్యాన్ని మార్చాలన్నా అంత కష్టం. తర్వాత ఎలాంటి చదువులు చెప్పండి మీరు. కాబట్టి తన గర్భంలో శిశువు ఉన్నప్పుడు తల్లి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తల్లికి ఎలాంటి ఒత్తిడిని చుట్టుపక్కల ఉన్నటువంటి కుటుంబీకులు కలిగించకూడదు. ముఖ్యంగా భర్తది పెద్ద పాత్ర. ఆమెను రక్షించి ఆమెకు ఆ సపోర్ట్ ఇవ్వటం, ఆసరా ఇవ్వటం, ఆమె ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండేటట్లు చూడాలి. అవన్నీ మిగతా కుటుంబ సభ్యులంతా చేయాలి. ఆ ఒత్తిడితో కూడుకున్న ఉద్యోగం ఉంటే ఆ ఉద్యోగం తాత్కాలికంగా మానిపించాలి. అవన్నీ చేయటం ద్వారా వాళ్ళు వాళ్ళకి సహకరించుకున్న వాళ్ళు అవుతారు. ఆ కుటుంబంలో ఒక గొప్ప వ్యక్తి పుట్టినప్పుడు సమాజానికి, దేశానికి కూడా ఆ బిడ్డలు వరాలు అవుతారు.